సరస్వతీదేవికి మంగళహారతి. నిత్య మంగళమమ్మ విద్యల రాణి వాణి, సత్యస్వరూపిణి విశారదవమ్మ వీణాపాణి. విద్యారాణి వారినంత వింత పశువు అందురంత, వేదముల మా కొసగుదేవి వినుతింతుమంతా. నిత్యమంగళమమ్మ విద్యల రాణి వాణి, సత్యస్వరూపిణి విశారదవమ్మ వీణాపాణి. విద్యరాని వారినంత వింత పశువు అందురంత, వేదముల మా కొసుగుదేవి వినుతింతుమంతా. మంచి బుద్ధులు ఇమ్ము మాత, వేదనుత మంచితానందాబ్దిదేవి పొందేము. చెంత సరగుణ నీరాజనలివ్వగ చదివేము నీ చరిత మరుమునట్టి వరములిమ్ము మాత. నిత్యమంగళమమ్మ విద్యల రాణి వాణి, సత్యస్వరూపిణి విశారదవమ్మ వీణాపాణి. కావ్యగానములు సంగీత సాహిత్యములు ప్రసాదించి పోషించు పరమార్థములు తల్లి. నిత్యమంగళమమ్మ విద్యల రాణి వాణి, సత్యస్వరూపిణి విశారదవమ్మ వీణాపాణి. విద్యరాని వారినంత విష వింత పశువందురంత, వేదముల మా కొసగు దేవి వినుతింతుమంతా. మంచి బుద్ధులు ఇమ్ము మాత. నిత్యమంగళమమ్మ విద్యల రాణి వాణి, సత్యస్వరూపిణి విశారదవమ్మ వీణాపాణి.